అసలు ఏటైందిరా?
ఏంటన్నా కొట్టేశారా?
ఆ దెబ్బలేట్రా?
కొట్టారా?
ఎవరు కొట్టారా?
కొట్టారన్నా, జనం కొట్టారన్నా.
జనం కొట్టారు.
అవునన్నా, ఇది పాట పాడితే కొట్టారన్నా.
ఎందుకురా? పాట పాడితే కొట్టారా?
అవునన్నా, పాడాను రా.
ఒరే మొన్న మా పండగ అయినప్పుడు ఎమ్మెల్యే గారు పాట పాడితే అందరూ చప్పట్లు చప్పట్లు కొట్టారా?
లేదన్నా, దెబ్బలే కొట్టారా.
దెబ్బలు కొట్టారా?
ఎమ్మెల్యేలు పాడితే చప్పట్లు కొడుతున్నారు, నేను పాడితే దెబ్బలు కొడుతున్నారన్నా,
పాట పాడితే ఎందుకురా దెబ్బలు కొడతారు?
కొడుతున్నారన్న. అన్న ఎలక్షన్లో పాడానా? ఎలక్షన్లో పాడానా? నీ జీపేకి పాడానా?
పాడావు, పాడావు, కొట్టారు.
అందరూ చప్పట్లు కొట్టారా? ఇప్పుడు మన నన్ను కొడుతున్నారన్నా.
ఏం పాడావురా?
అన్న ఏ పాట పాడతానన్నా, నాకు నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి నాతో తిరుగుతున్నా, నీకు తెలీదా?
తెలుసు.
నేను సందర్భం చూసి నా మనసులో స్పందిస్తే ఏ పాట వస్తే పాడేస్తానన్నా, నీకు తెలియదేటన్నా?
ఏం పాట పాడావు?
ఎలక్షన్లో ఏ పాట పాడినా చప్పట్లు కొట్టారన్నా,
అవును, ఏ అప్పుడంటే తెలుగుదేశం పాటలు, జనసేన పాటలు పాడావురా.
దండలు వేసారన్నా. నువ్వు సాలువు కప్పేవన్నా, నువ్వు సాలువు కప్పేవన్నా ఎలక్షన్లోని. మరి ఇప్పుడేమో కొట్టేస్తున్నారన్న పాటలు పాడుతుంటే.
అవును, అప్పుడంటే పార్టీ పాటలు పాడావు, ఇప్పుడేం పాటలు పాడావురా?
అన్న మొన్న వినాయక చవితి వినాయక చవితికి మన గాజువాకలో పెద్ద బొమ్మ పెట్టారు కదా, గాజువాక పెద్ద బొమ్మ పెట్టారు కదా,
అవును, రాష్ట్రం, అవును, రాష్ట్రంలో పెద్ద బొమ్మ అదే మన పలాసీని గారు.
పల్లసీన్ గారు. ఆవిడ మెసేజ్ వచ్చింది సెల్లోనే, ఎమ్మెల్యే గారు వస్తున్నారు అందరు రావాలని.
అవును అవును, ఆయన అదే పని కదా, ఎక్కడికి వెళ్ళి మెసేజ్ పెడుతుంటారు.
పరిగెట్టాను పరిగెట్టాను మెసేజ్ పెడుతుంటారు, పరిగెట్టాను అన్న. పరిగెడతానా బొమ్మ బ్రహ్మాండంగా ఉందన్న, బ్రహ్మ బ్రహ్మాండంగా ఉందన్న.
అబ్బో చాలా బాగుంటది.
చూసి ఆగలేకపోయానన్నా, అందరూ ఉన్నారు అక్కడ, చూసి ఆగలేకపోయానన్నా, పాడేసానన్నా అన్నా, పాడేసానన్నా.
అవును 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 అవును.
అన్నా దేవుని చూసి పాడానన్నా. ఉన్నావా అసలున్నావా, ఉన్నావా అసలున్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా అన్నా.
ఏంటి ఒరే ఉన్నారనే కదరా భగవంతుడు ఫోటోలు బొమ్మలు అవి పెట్టుకొని పూజ చేస్తారు. అక్కడికి వెళ్ళి మళ్ళా ఉన్నావా అంటావేట్రా?
అన్న నా గుండె స్పందించిందన్న, నా గుండె దేవుణ్ణి చూసి పాడేశానన్నా.
స్పందించడం ఇదేట్రా?
తప్పేటి ఉందన్న అందులో అన్న.
కాదురా, దేవుడి దగ్గరికి వెళ్ళి ఉన్నావా నువ్వు ఉన్నావా కళ్ళు మూసు కొట్టరేంట్రా?
చితగొట్టారన్న, అన్న చితగొట్టేశారా, కొట్టేశారు.
మరి కొట్టరా?
పల్లసీని గారు అలా నన్ను కొడుతుంటే చూడనట్టు అలాగ వెళ్ళిపోయారన్న.
ఆయన అంతే, ఆయన అంతే సైలెంట్గా ఉంటాడు ఆయన ఎప్పుడూను.
నన్ను చూడకుండా అలాగ వెళ్ళిపోయారన్న.
కొట్టినావంతే
అతనితో వెళ్ళాను కదా, మరి నా చూడ మనోడే కదని చెప్పాలి కదా, పక్క నుంచి వెళ్ళిపోయారన్న.
అలా సైడ్ అయిపోతారు లేరా అప్పుడప్పుడు పల్లాసీన్ గారు.
అన్న బా ఏటి నాకు అన్న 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 నాకు నేను ఏంటి పాడాలనిపిస్తుంది అన్న.
ఒరే అలాగా ఎలా పడితే అలా పాడకూడదురా. నువ్వు చాలా మంచి మంచి సింగర్ రా.
అన్న అన్న నువ్వు నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడాను?
అబ్బా బ్రహ్మాండంగా పాడు, బ్రహ్మాండంగా పాడు, బ్రహ్మాండంగా పాడు.
నువ్వు గెలిచిన రోజు ఎలా పాడాను? నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఎలా పాడాను? మరి ఇవాళ ఎందుకు కొడుతున్నారే?
ఒరే అది ఇది ఒకటేరా.
కొట్టేస్తున్నారని నాకు తెలియదు అన్న. అన్న మన అంతెందుకు, మన సత్యనారాయణ కూతురు పెళ్ళి అయింది కదా మరిపాలెంలో, సత్యనారాయణ కూతురు పెళ్ళి, నువ్వు రాలేదేంటి?
అవును, ఎక్కడ మన గణబాబు గణబాబు కాన్స్టిట్యున్సీ
ఆ గణబాబు గారు కాన్స్టిట్యున్సీ, మరి నువ్వు రాలేదేట వేళ?
వచ్చే వచ్చాను కదా.
నేను లా పెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చాం.
లాస్ట్లో వచ్చాను రా.
మేము పెళ్ళికి ముందు వెళ్ళామన్నా, పెళ్ళికి ముందు అన్నా, పెళ్ళికి ముందు వెళ్ళామన్నా.
అవును.
క్యూలోని నేను పెద్దోళ్ళతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షింతలు వేద్దామని వెళ్ళానన్నా. లైన్లో నిలబడి వెళ్ళేస్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూశానన్నా.
ఆయన
అన్నా అది చూసి ఇలాంటి స్టేజ్ మీద బ్రహ్మాండమైన పెళ్లి చేశారు.
అవును చాలా బ్రహ్మాండంగా చేశారు రా.
వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు. వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు.
ఎవరు చేయలేదు, నేను చూశాను.
చూసావు కదా, తర్వాత వెళ్ళి చూసావు అన్నా.
చూశాను చూశాను.
అన్నా పెళ్లి కొడుకుని చూశానన్నా. పెళ్లి కొడుకు ఎలాగున్నాడు తెలుసానా అన్నా?
అవును,
నల్లగా తారు డబ్బాలాగా ఉన్నాడే అన్నా.
అలాగ అనకూడదురా, అలాగ అనకూడదురా.
అన్న నల్ల అన్న నెమ్మది చెప్తానే, నల్ల తారు డబ్బాలాగా ఉన్నాడే అన్న.
సరే కానీ
పెళ్లి కూతురు ఉందన్న, పెళ్లి కూతురు ఉంది, రంభలాగా ఉంది, రంభలా అన్న అనకూడదు.
బ్రహ్మాండంగా ఉంది కదరా. అలా అనకూడదురా, బాగుంది అనాలరా.
సరే బాగుందన్న. ఇద్దరును ఈడేమో ఆమె అంటే వాళ్ళిద్దరు చూస్తే పాట వచ్చింది నాకు.
కొన్ని పెళ్ళికి వెళ్ళావు కదా, మంచి పాట పాడావు కదా, వస్తుంది నీకు మామూలుగానే వస్తుంది కదా.
అని అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, పాట వచ్చాను అన్న.
ఏం పాట పాడావురా?
వాళ్ళందరూ ఉన్నప్పుడు పాట వచ్చిందన్న. అన్న కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం అన్నా.
ఏది ఏం పాట?
అన్నా పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం అన్నా. కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. ఓ కాలరాత్రికి చందమామకు అన్నా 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 అన్నా
ఆగరా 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 బాబు, తన్నవరా నాయన. నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు.
నువ్వు నన్ను ఎలా తన్నారు తెలుసా? నువ్వు అక్కడ నువ్వు వచ్చుంటే నాకు ఈ బాధ లేదు కదా.
ఏ నీ పాటు నీతో పాటు నేను తన్నులు తినేవాడిని.
ఏటాలుగంటే పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా, పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా.
అదేం పాట రా పెళ్లిలోకి వెళ్ళి నా వెనకాతలు తిరిగి మంచి పని చేసావు.
ఎలక్షన్ తిరిగిపోయావే, ఎలక్షన్ కార్పొరేట్ని కానీ నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని చాకరీలు చేశానే.
కాదురా
నువ్వు ఎమ్మెల్యే అయికి నన్ను వదిలేసావే, నువ్వు ఎమ్మెల్యే అయికి నన్ను వదిలేసామన్నా.
కాదురా వేస్తారు ఇలారా ఇలారా. ఏం పాట పాడావురా? ఏ పాటరా అది?
పాడుకో పాడకూడదు అలాగా.
అది ఏంట్రా?
పొట్టి తోసారన్న, పొట్టి మామూలు తోయలేదురన్న, పొట్టి తోసారు అన్న.
తోసి అలా తన్ని అలా, తోసి అలా తన్ని అలరా నిన్ను.
ఏడు చేస్తాను, నా టైం అన్న, నా బాగోలేదు రైట్.
టైం కాదురా, నువ్వేం పాటలు పాడుతున్నావురా?
పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి, నా టైం బాగోలేదు, పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి. నాతో తిరిగిన వాళ్ళు మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారే, నేను అలా ఉండిపోయాను, తన్నులు తింటున్నాను అన్న. నేను పంతులు గారి దగ్గరికి అంత ఎందుకురా, అంత ఎందుకే అన్న, అంత ఎందుకు కానీ అన్న.
ఇదెందుకు వచ్చింది నా మధ్యలోని మాట మాటికి వెనకాతల? కానీ ఎక్కువ మాట్లాడకూడదు.
మా ఆవిడ ఎలాగుంటుంది, నా నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు.
అవును అవును.
మా ఆవిడ కూడా కొట్టిందన్న నన్ను, మా ఆవిడ కొట్టింది.
కొట్టిందా? కొట్టిందా?
కొట్టలేదురన్నా, తన్నింది తన్నిందన్న.
తన్నిందా?
అవునన్నా
ఏం చేసావురా?
అన్న మొన్న రాత్రి లేటుకి ఇంటికి వెళ్ళానన్నా. లేటుకి ఇంటికి వెళ్తే బెల్ల కొట్టాను, తలుపు తీసిందన్న. మా ఆవిడని చూడగానే నాకు మంచి రొమాంటిక్ పాట గుర్తొచ్చిందన్న.
ఏంటి నీకు రొమాంటిక్ సాంగ్ బాబు?
రొమాంటిక్ నాకు రొమాంటిక్ పాట గుర్తొచ్చింది.
ఏం సాంగ్ పాడావురా నాయన?
అలా అలా మా ఆవిడ చూసి అన్న అన్న మల్లెపూ పాట పాడారే, మల్లెపూ పాట అన్న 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 మల్లె పువ్వుకు పందిరి వలే అన్న, మల్లె పువ్వుకు పందిరి వలే మసక చీకటిలో వెన్నెల వలే, మల్లె మల్లె పువ్వుకు పందిరి వలే మసక చీకటిలో వెన్నెల వలే, నీ పాదం మీద పుట్టి మచ్చనై చెల్లమ్మ
మల్లెపువ్వా? కొన్ని పాడరా బాబు. మల్లెపువ్వు మల్లెపువ్వు మసక చీకటి, మసక చీకటి.
ఏంటి ఏట్రా భార్యను పట్టుకొని చెల్లెమ్మన్నావా? భార్యను పట్టుకొని ఒరే ఈశ్వరరావు తన్నిందా?
మామూలు తల్లది అవతల పడ్డని వెళ్ళిపోయి, అవతల పడ్డని వెళ్ళిపోయి నేనేం బంధు తాగనరా
ఇరిగిందా? మరి తన్నదేట్రా? తన్నదేట్రా? భార్యను పట్టుకొని చెల్లెమ్మంటే తన్నదరా?
అన్న పాట స్పందించేసానే అన్న,
ఏమి స్పందించడం రా? ఎప్పుడు ఏది స్పందించాలో తెలియకపోతే ఎలాగరా నీకు?
అన్న పాట స్పందించేసాను, నాకు తెలుసు కదా నా బాధ అన్న.
ఒరే ఇన్ని తన్నులు తిన్నా నీకు మార్పు రాకపోతే ఎలాగరా?
ఏడు నా బతుకంతన్నా మీరందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు పాటలు పాడించుకొని, మీరందరూ నాతో పాటలు పాడించుకొని నాతో పాటలు పాడించుకొని మీరు అందరూ ఎమ్మెల్యే అయిపోయారు
ఇదొకటి మళ్ళా నా మధ్యలోని ప్రతిసారి నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చేయండి బాబు, ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో, మళ్ళా మీరు ఎమ్మెల్యే అయిపోరు, మీరు ఎమ్మెల్యే అయిపోరు, నువ్వు తన్నులు తిన్నా మేము ఎమ్మెల్యే అయిపోరు.
అన్న. అవును, నాతో పాటలు పాడించుకున్నారు, దండలు వేశారు, పుల్లేసుకాలు వేయించారు, అన్ని చేపించుకొని ఆ వేళ నేను మంచోడిని, అందరికీ ఈశ్వరరావు కావాలి
పోనీరా బాబు. ఏ సరా ఓరే ఓరే మళ్ళా నువ్వు మొదలెట్టకు కానీ, నువ్వు మొదలెట్టకు కానీ.
అన్న. ఏ టైం బాగోలేదే.
ఒరే
అవునా, నువ్వు ఆ పెళ్ళికి రాలేదేమిరా?
ఏ పెళ్ళికి?
ముసలమ్మ ముసలమ్మ పుట్టినరోజుకి పుట్టినరోజుకి మన రామారావు వాళ్ళ నాన్నమ్మ లేదా, ఓ పూర్ణ మార్కెట్ దగ్గరే పెద్ద ఆవిడ,
ఎవరు? ఏ ఎక్కడ? మన మన వంశీ, వంశీ అన్న కాన్స్టిట్యున్సీ ఆవిడ.
వంశీ అన్న, వంశీ అన్న కాన్స్టిట్యున్సీ, ఆవిడ పెద్ద ఆవిడ
రే నీకు ఒకటి చెప్పనా, ఆవిడికి సగం నియోజకవర్గానికి మంచి ఇన్ఫ్లుయెన్సరా.
అన్న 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 బొట్లాడుతుంది కదా,
వంశీ కూడా గెలిచింది ఆవిడ వల్లే.
బొట్లాడుతుంది కదా
అబ్బో సగం ఫ్యామిలీయే.
అన్న పెద్ద ఆవిడే.
పుట్టినరోజుకి వెళ్ళావా?
ఆ పుట్టినరోజుకి వెళ్ళాను.
నిజంగా వెళ్ళావా?
బ్రహ్మ నువ్వు రాలేదేట?
నేను వెళ్ళాను రా బాబు.
నువ్వు పుట్టినరోజుకి వెళ్ళానన్నా.
పాట అయితే పాడలేదు కదా.
అచ్చచ్చ పుట్టినరోజుకి వెళ్ళాను. ఎలా చేశారు తెలుసా? అది పుట్టినరోజు ఏంటన్నా, చచ్చే పదిహేను ఇరవై గొర్రెపోతులట అన్న, పదిహేను ఇరవై గొర్రెపోతులట అన్న.
బ్రహ్మాండంగా చేశారు, మామూలుగా కాదు, బ్రహ్మాండంగా చేశారు రా.
అన్న పుట్టినరోజు కాదే అది అన్న, పుట్టినరోజు కాదే అన్న, మెచ్యూర్ ఫంక్షన్ లాగా ఉంది, మెచ్యూర్ ఫంక్షన్ లాగా ఉంది అన్న.
మా వంశీ అన్న కూడా అలాగే పెడతాడు రా, మా వంశీ అన్న అలాగే పెడతాడు. అనకూడదురా అలాగా.
అనకూడదా? సరే అన్న, పుట్టినరోజుకి వెళ్ళన్నా.